అలాంటి దేవుడు అక్కడ కొబ్బరికాయ తీసుకొని తింటున్నాను అండి.
ఆ, ఆ, ఈడు నీకు ఏం చేశాడు ఇక్కడ? పెళ్లి చేశాడా? ఏం చేశాడు?
అలాంటి I love ఇలాంటి చైన్ ఉంటుందండి, అది కట్టడండి.
ఆ, ఈడా?
నాకే
ఏమండి
ఆ,
ఇస్తున్నాండి, హీరో సొల్లు చెప్తున్నానండి.
ఆ, ఆ.
నువ్వే నీకు సొల్లు చెప్పాను,
అగా చెప్తుంది కదా, ఏం చేశాడో చెప్పా. ఆ,
తాడు కట్టు మరి నాకు అలా చెప్పాడు, పువ్వు తెచ్చి మరి
ఆ. అవునా?
ఇలా చెప్పిడండి.
అబ్బో, అవునా?
అలా చెప్ప
చెప్పావా? ఏ చెప్పావు
చెప్తే
చెల్లి ఎలాగా మనం జున్ను తిన్నాం కదా నీకు
చెప్పావు, నాకు తెలుసురా.
ఆ
తెలుసండి.
నేను అగో అక్కడ కెమెరా ఉంది కదా, ఆ వెలుగుతుంది సార్.
నువ్వు కళాకారు ఉంటప్పుడే మేము ఇలా ఇంటికాడ
ఉమ్, అది
ఏమండి
జున్ను తిన్నా, జున్ను
అక్కడ కెమెరా ఉంది కదా, అందులో చూశాను నేను. ఆ, ఆ, చూసా.
చూసారు కదండి, నేను చూసినాండి.
ఆ.
ఇలా దాంగ చూస్తున్నాడు, ఇలా పెట్టడండి, ఇలా పెట్టడండి కదా.
ఇదేమో
ఆ, ఎలా చెప్పావు చెప్పరే?
ఇలా అవి చేసి
చెప్పురా సరదాగానా.
I love you చెప్పి
ఆ, నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు. చెప్పురా, చెప్పురా,
చెప్పరా, ఇలా చెప్పరా.
చెప్పు. ఆడికి చెప్పు, దానికి చెప్పు. ఆడు చెప్పాడా? నువ్వు చెప్పావు.
అలా పువ్వుతోని హలో చిత్తకాయ కాతున్నాయి కదండి అలాంటి
ఎలాంటి పువ్వు?
అలాంటిది కాదండి, ఇలా గుండ్రాంగుడు ఇలా పై గుంతులు చూడండి,
ఆహా, ఆ,
అలా
అదండి.
ఆహా. ఏమన్నాడు?
అందరి ముందు I love you చెప్పిస్తాడు అదండి.
ఏమన్నాడే?
ఇలా ఇలా చేస్తారు.
ఆహా.
ఇలా పెట్టాల, ఇలా పెట్టాల.
తాడు కట్టేసి మరి అలా ఇది చెప్తున్నాడు.
ఫస్ట్ అలా చెప్పాల, ఫస్ట్ ఇలా చెప్పాల, ఫస్ట్ తాడు కట్టాల అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
సెకండ్ చూడండి నిక్కలు అవుతుందండి.
ఉమ్,
దేవుడు
అండి నాకు చేయాలన్నా ఇల్లు
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
పంతులు గారండి ఇలా అంటే రోజు దండం పెట్టుకుంటున్నాను
నేనేమో కూర్చున్నాను.
ఉమ్, రో- రోజు పెట్టుకుంటున్నారా?
దేవుని పెట్టుకుంటున్నాను
దండం పెట్టుకుని బొట్టు పెట్టుకుంటున్నారా? మర్చిపోతున్నారా?
పెట్టుకుంటున్నాను నేను.
పెట్టుకుంటున్నారా? ఉమ్,
ఇక్కడ
ఎత్తుకుంటున్నా.
ఉమ్,
పెట్టుకుంటున్నాను, ఇక్కడ పెట్టుకుంటున్నాను.
ఉమ్హు.
ఇలాంటి పువ్వు అండి, ఇలాంటి పువ్వు పెట్టాడండి, పువ్వు అండి.
ఆహా, ఆహా.
ఇదో ఇలా చెప్పాడంతే,
తీసి మరి
ఎలాగా?
ఇలా తీసుకొని ఇలా చెప్పిన ఇదండి.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్హు.
ఇది ఇలా పువ్వు అనుకో, ఇలా పెట్టమని ఇలా చెప్పినండి.
అవును, నేనా వద్దురా అన్నాను.
నువ్వేమన్నా? ఆ, ఎందుకు వద్దన్నా?
కట్టేసాను కదా.
కట్టేశాడా?
కాదు వద్దని లేదు, కట్టెలా కట్టెలా అని చెప్పి నాకు వినపడ్డది.
ఆ, ఆ. ఆ, నేను కెమెరాలో చూశాను నేను.
కెమెరాలో చూసి పంతులు గారు. ఏ మళ్ళీ ఎత్తుకోకూడదు.
ఆ. నీకు బావా? నీకు బావ అవుతాడు ఈడు.
పంతులు గారండి, ఇంకా చూడండి పంతులు గారండి, ఇలా పెట్టుకొని వెళ్ళారు కదా లోపలికి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంతే అంతే. ఓం నమ శివాయ అనాలన్నమాట. దండం పెట్టుకుంటున్నారా? అయితే నువ్వు ఓం నమ శివాయ అని పెట్టుకోండి.
ఓం శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓ నమః శివాయ.
ఉమ్, ఉమ్.